జనగామ పట్టణంలో దొంగలు హల్చల్ చేశారు. జనగామ పట్టణంలోని ధర్మకంచలో రేణుక అనే మహిళ ఇంట్లో చోరీ చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఇంటికి తాళం పగలగొట్టి బీరువాలోని 12 తులాల బంగారం, 60 తులాల వెండి, 60,000 రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. ఇంటికి వచ్చేసరికి తలుపులకు తాళం లేకుండా ఉండడంతో ఆందోళనకు గురైన బాధిత మహిళ లోపలికి వెళ్లి చూసింది. లోపల బీరువా పగలగొట్టి ఉండడంతో పోలీసులకు సమాచారం అందించింది. బీరువాలో ఉన్న బంగారం, వెండి, నగదును ఎత్తుకెళ్లారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధిత మహిళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అటు గత కొన్ని రోజులుగా పట్టణంలో వరుస దొంగతనాలు జరుగుతుండటంతో బెంబేలెత్తిపోతున్నట్లుగా స్థానికులు చెబుతున్నారు.
ఇంటి తాళం చేతులు ఇవి.
వాడు తాళం క్యాప్ కూడా పట్టకపోయింది. ఏముంది వాడు?
ఇటు చుట్టుపక్కల ఎవరు ఉంటారు, ఏం లేదు.
సీసీ కెమెరాలు ఏం లేవా?
మంచము మీద అన్ని బీరువా పగలగొట్టి ఆ లాకర్ గిట్లా తీసి ఆ సామాన్ అంతా బయట పెట్టడం జరిగి ఉన్నది, చూశాను నేను. ఆ తర్వాతకి ఇంకో బీరువా కాడికి పోయినా, అది కూడా అట్లనే ఓపెన్ చేసి పెట్టిండ్రు. అసలు ఏమున్నాయి ఏం లేదని చూద్దామన్న ఆలోచన వచ్చింది, కానీ ఎందుకో భయమేసి బయటకు ఉరికొచ్చిన. 100కి డయల్ చేసుకుంటూ బయటకు వచ్చేసిన నేను. బయటకు వచ్చేసి ఫోన్ 100కి డయల్ చేయడం.
4-5 సార్లు చెప్పినా సార్ మనకు ఉండే అవి అప్పుడు కూడా మనమే స్పాన్సర్ చేసినాం.
రాత్రి అనుకున్నా నేను సీసీ కెమెరా పెట్టించుకోవాలి అని అనుకున్నా, కానీ ఏది.
ఆడ రెండు ఈడ.
జనగామ పట్టణంలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. జనగామ పట్టణంలో ధర్మకంచలో రేణుక అనే మహిళ ఇంట్లో భారీ చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేశారు. ఇంటికి తాళం పగలగొట్టి బీరువాలోని 12 తులాల బంగారం, అలాగే 60 తులాల వెండిని, మరో 60,000 రూపాయల నగదును ఎత్తుకెళ్లినట్లుగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. జనగామ జిల్లాలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా జనగామ జిల్లా జనగామ పట్టణంలో దొంగలు హల్చల్ చేస్తున్నారంటూ స్థానిక ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న పట్టణంలో రేణుక అనే మహిళ ఇంట్లో భారీ చోరీ జరిగింది. 12 తులాల బంగారం, అలాగే 60 తులాల వెండిని, మరో 60,000 రూపాయల నగదును కూడా చోరీ చేసినట్టుగా పోలీసులకు ఫిర్యాదు అందినట్టుగా తెలుస్తూ ఉంది. దీనిపైన ఫిర్యాదు చేశారు మహిళ రేణుక.